అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నా పేరు జంగా బాబురావు, నేను దళిత ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ని. ఈరోజు ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మాలలందరూ కలిపి ఒక ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయాలనే ఉద్దేశం మీద ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులందరికీ కూడా ముందుగా నమస్కారం చేస్తూ ఉన్నా. ఎందుకంటే జాతి ఐక్యత చేయవలసిన బాధ్యత ప్రతి వాళ్ళ మీద ఉన్నది. మీ అందరికీ తెలుసు, మేము ఎవరికీ వ్యతిరేకం కాదు. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు సాధనలో నిర్వీర్యం అయిపోయి ఉంది జాతి, మాల జాతి. కాబట్టి మాలలందరినూ ఐక్యం చేసి మన హక్కులు మనం కాపాడుకునే దిశగా మేము ప్రయాణించాలని ఆ రోజు డిసెంబర్ పదమూడవ తారీఖున ఆ వేదిక మీదకి మరి మాజీలు తాజాలు అందరూ అన్ని రకాల అన్ని స్థాయి నాయకులు నాయకురాండ్లు అందరూ వస్తారు. వారందరూ కూడా మేమందరం వారితో మమేకమయ్యి మాలజాతి యొక్క ఉనికి మరి నాశనం అవ్వకుండా మాలల యొక్క రాజ్యాంగపరమైన హక్కులు మరి అవన్నీ మేము సాధించుకోవాలనే ఒక ఉద్దేశం మీద ఈ కార్యక్రమం చేపట్టాం. జాతిలో ఐక్యత ప పట్టడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ముఖ్యంగా మీకు అందరికీ రాజకీయ పరిణామాలు తెలుసు, గతంలో ఏ ఏం జరిగిందో. గతంలో మరి మేము జిల్లా సాధించాం. జిల్లాలో పెద్దలు గౌరవనీయులు లోక్ గారు కానీ, రఘుబాబు కానీ, డేవిడ్ గారు వీళ్ళందరం కలిపి నిరంతర పోరాటం చేసి లాంగ్ మార్చ్ చేసి జిల్లాకి అంబేద్కర్ పేరు పెట్టించాం. మరి అది నిజంగా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. కానీ ఏది ఎట్లా ఉన్నా ఈరోజు మాలజాతి రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, మరి ఆర్థికంగా కానీ చాలా కుంటుపడి ఉన్నాం. పిల్లలు నిరుద్యోగులుగా మిగిలిపోతూ ఉన్నారు. రాజకీయ ఎత్తుగడల్లో కొన్ని రాజకీయ పార్టీల యొక్క చదరంగంలో మాలజాతి నలిగిపోతూ ఉన్నది. దానికి మాలజాతిని ఎట్టి పరిస్థితుల్లో ఐక్యం చేసి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా కనువిప్పు వచ్చేలాగా రేపు జరగబోయే ప్రజాస్వామ్య ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలకి మా మాలల యొక్క గోడు వినిపించి తప్పనిసరిగా మాల ఉనికి కాపాడుకునే కార్యక్రమాన్ని మేము చేపడతాం. కాబట్టి ఇది మాలల ఐక్యత కోసమే మాత్రమే ఈ కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి మీ పత్రికా విలేకరులు అందరూ కూడా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాం. ఈ మెసేజ్ అనేది ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యయుతంగా అందరికీ కూడా పాజిటివ్గా వెళ్ళేలాగా మీరు పంపించాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.